కుంభమేళా తొక్కిసలాటలో కొందరు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. మౌని అమావాస్య కారణంగా నెలకొన్న రద్దీతో తొక్కిసలాట జరిగి అనేక మంది గాయపడ్డారు. ఆ భయానక క్షణాల్ని కొంతమంది ప్రత్యక్ష సాక్షులు మీడియాతో పంచుకున్నారు. విపరీతమైన రద్దీ వల్ల ఎటు వెళ్లాలో తెలియక గందరగోళ పరిస్థితి నెలకొందని తెలిపారు. చీకట్లో కనిపించిన చెత్తబుట్టలు కాళ్లకు తగలడంతో చాలామంది కింద పడిపోయారని అన్నారు. తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో మౌని అమావాస్య సందర్భంగా త్రివేణి సంగమం వద్ద పుణ్యస్నానాలు ఆచరించేందుకు ఒక్కసారిగా భక్తులు బయలుదేరారు. తలపై పెద్ద పెద్ద లగేజీలతో భక్తులు తరలివచ్చారు. అయితే ఎటు నుంచి ఎటు వెళ్లాలి, ఎక్కడ స్నానమాచరించాలి అనే దానిపై ఎవరికీ అవగాహన లేదు. పైగా యాత్రికుల కోసం ఈ ప్రాంతంలో పెద్ద సంఖ్యలో ఇనుప చెత్త డబ్బాల్ని ఏర్పాటు చేశారు. చిమ్మ చీకట్లో అవి ఎవరికీ కనిపించలేదు. దీంతో వాటికి తగిలి చాలామంది కింద పడిపోయారు. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగిందని ప్రత్యక్ష సాక్షి, సోషల్ మీడియా కంటెంట్ క్రియేటర్ ఒకరు తెలిపారు. చెత్త డబ్బా తగిలి తాను కూడా కింద పడిపోయానని, ఎలాగో అలా అక్కడి నుంచి కుటుంబంతో బయటపడ్డానని చెప్పారు. మరో ప్రత్యక్ష సాక్షి రామ్ సింగ్ ఏం చెప్పారంటే, ఈ ప్రాంతం నుంచి బయటికి వెళ్లే మార్గాలు పూర్తిగా మూసుకుపోయాయని, దానివల్లే పరిస్థితి మరింత తీవ్రంగా మారిందని అన్నారు. చాలామంది తమ కళ్ల ముందే కింద పడిపోయారని తెలిపారు. త్రివేణి సంగమానికి కిలోమీటర్ దూరంలో ఈ ఘటన చోటు చేసుకుంది. భక్తులంతా సంగమ ప్రధాన ఘాట్ వద్దే స్నానాలు చేసేందుకు యత్నించగా ఆ మార్గంలోని బారికేడ్లు విరిగి తొక్కిసలాట జరిగినట్లు అధికారులు తెలిపారు. అయితే మృతుల సంఖ్యపై యూపీ సర్కార్ ఎలాంటి ప్రకటన చేయలేదు.